జై గురుదత్త, శ్రీ గురుదత్త. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్నుగన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత గన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి అనే మాటలు ఒక సినీ కవి కలం నుంచి జాలువారిన మాటలండి. ఈ మాటలన్నీ కూడా అక్షర సత్యాలండి. ఈ మాటల్ని నిజం చేసిన మహనీయులు ఎందరెందరో ఈ భూమి మీద జన్మించి వాళ్ళ కాలం అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి నేటికీ కూడా వారు మన మధ్యలో నిలిచి ఉన్నారండి. అలాంటి వారిలో పేరెన్నిక గన్నవారు మన తెలుగువారు. దేశ రక్షణ కోసం అహర్నిశలు కష్టపడుతూ శత్రుదేశాల కంటి మీద కునుకు లేకుండా చేసిన తెలుగు వీరుడు ఆయన. భారత సైన్యపు ఆత్మగౌరవానికి ప్రతీక ఆయన. భారతీయ సైనిక దళంలో అంచెలంచెలుగా ఎదుగుతూ స్వయం కృషితో ఎవరి సహాయ సహకారాలు లేకుండా ఎదిగిన వారు ఆయన. భారత సైనిక దళాల చీఫ్గా జమ్మూ కాశ్మీర్, నాగాలాండ్, మణిపూర్, త్రిపుర రాష్ట్రాలకి గవర్నర్గా పనిచేసి ఎంతోమంది ఆయన తర్వాత తరం వారికి ఆదర్శంగా నిలిచిన మహనీయులు ఆయన. మన తెలుగువాడు ఆయన. వృత్తినే దైవంగా చూసి అహరహం కష్టపడుతూ భగవంతుడు ఆయనకు ప్రసాదించిన జీవితాన్ని గొప్పగా పండించుకున్న భరతమాత బిడ్డ ఆయన. శత్రువులకు, శత్రు దేశాలకు రెండక్షరాలు రెండక్షరాలు కేవి అని వింటే ఆపాదమస్తకం తడిసి ముద్దయ్యేవారు. ఇంతకీ ఎవరండి ఆ కేవి అనుకుంటున్నారా? ఆయనేనండి నీతికి చిరునామా, నిజాయితీకి నిలువుటద్దం. భారతీయ సైనిక దళాల మదిలో చెక్కు చెదరని ముద్ర వేసి నిబద్ధతనే పుస్తకంపై చెరగిపోని సంతకం చేసి అహంకారం తెలకెక్కని విజయాల పరంపర, ఓటమిని కూడా హుందాగా స్వీకరించిన గొప్పతనం, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మహనీయత, యావత్ భారతదేశం గర్వింపదగ్గ భరతమాత ముద్దు బిడ్డ ఆ కేవీ గారు. ఆయనే కొటికలపూడి వెంకటకృష్ణారావు గారు. నిజానికి చాలామంది ప్రభుత్వంలో ఉన్నతాధికారులుగా పనిచేస్తారు, పనిచేస్తూ ఉన్నారు కూడా.
వారి పని వారు చేసుకుపోయేవారు కొందరు ఉంటారు. నా పని ఉంది, నేను చేసుకుపోతాను అనుకునేవారు కొంతమంది ఉంటారు. మరికొందరు తాము ఆ పదవిలో ఉండగా, అంటే ఆ పదవికి ఎంతవరకు న్యాయం చేశామనే కోణంలో ఆత్మ పరిశీలన చేసుకుంటూ పనిచేస్తారు. కొంతమంది తన పని తాను చేసుకుంటూ పోతారు. కొంతమంది మరికొంతమంది ఆ పనిలో నేను ఎంతవరకు సక్సెస్ సాధించాను అన్న కోణంలో ఆలోచించుకుంటూ వెళ్తారు. వారు ఏ పదవిలో ఉన్నా నిబద్ధతతో పనిచేసి గౌరవ మర్యాదలు దక్కించుకుంటారు. అలాంటి వారు ఎంతవరకు నేను సక్సెస్ సాధించాను అనుకునేవారు. అదేవిధంగా కొంతమంది తాము నిర్వర్తిస్తున్న విధులతో ప్రజలకు కూడా గుర్తుండిపోయేలాగా పనిచేస్తారు. అంటే కొంతమంది మామూలుగా పనిచేసుకుంటూ వెళ్ళిపోతారు. కొంతమంది నేను చేసిన దాంట్లో విజయాన్ని ఎంతవరకు పొందాను అని ఆలోచించుకుంటారు. మరికొంతమంది తాము చేసే పనిలో విజయంతో పాటు ప్రజల మనస్సులో గుర్తుండిపోయే విధంగా పనిచేస్తారు. ఇలా పదవుల్లో గౌరవ మర్యాదలు పొందటంతో పాటు తమ వ్యవహార శైలితో ప్రజలకు కూడా గుర్తుండిపోయే విధంగా ఉండే అధికారులు కొందరే, వేళ్ల మీదే లెక్క పెట్టేవాళ్ళు ఉంటారు. వారిలో మాజీ ఆర్మీ చీఫ్ జనరల్, మన తెలుగు వీరుడు, తెలుగు పులి కెవి కృష్ణారావు గారు ఒకరు అని సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు. ఆయన మన దేశానికి చేసిన సేవలకు గాను నేడు వారిని మన ప్రాతస్మరణీయుల జాబితాలో చేర్చడం జరిగింది. నేడు ఆ మహనీయుని జయంతి సందర్భంగా ఆయన జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ఒకసారి ప్రయత్నం చేద్దాం. జనరల్ కెవి కృష్ణారావు గారు ఖ్యాతి పొందిన కృష్ణారావు గారుగా ఖ్యాతి పొందిన ఆయన పూర్తి పేరు ఏంటంటే కొటికలపూడి వెంకట కృష్ణారావు గారు. ఈయన సరిగ్గా ఇదే రోజు జూలై పదహారు పంతొమ్మిది వందల ఇరవై మూడున విజయవాడలో కెఎస్ నారాయణరావు, కె లక్ష్మి దంపతులకు ఈయన జన్మించారు. ఆయన వయసు వచ్చిన తర్వాత కె రాధ గారిని వివాహమాడారు. ఈ కేవి రావు గారికి ఒక కుమారుడు నారాయణ్, ఒక కుమార్తె లలిత ఉన్నారు. జనరల్ కెవి కృష్ణారావు గారు భారత సైన్యం ఆర్మీ స్టాఫ్ పద్నాలుగో చీఫ్గా నాలుగు దశాబ్దాల పాటు పనిచేశారు. ఆయన ఆగస్ట్ తొమ్మిది పంతొమ్మిది వందల నలభై రెండున సైన్యంలో విధుల్లో చేరారు. అంటే ఆయన పంతొమ్మిదో ఏటే ఆర్మీలో చేరారు. అంచెలంచెలుగా ఆర్మీలో యువ ఆర్మీ అధికారిగా ఎదిగారు. ఆయన రెండో ప్రపంచ యుద్ధంలో బర్మా, నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ బెలూచిస్తాన్లో కూడా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో విభజన వరకు విస్తృతమైన పంజాబ్ అవాంతరాల సమయంలో కేవీ గారు తూర్పు పశ్చిమ పంజాబుల్లో కూడా పనిచేశారు. జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్పై పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది యుద్ధంలో పాల్గొన్నారు. ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభై ఏడు మధ్యకాలంలో నేషనల్ డిఫెన్స్ అకాడమీ వ్యవస్థాపక బోధకుడిగా కూడా ఆయన పనిచేశారు. జనరల్ కెవి కృష్ణారావు గారు పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు మధ్య లడక్ ఫార్వర్డ్ ఏరియాలో ఒక బ్రిగేడ్గా ఉన్నారు. అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై మధ్య జమ్మూ కాశ్మీర్ జమ్మూ రీజియన్లో పదాతి దళ విభాగంలో విధులు కూడా నిర్వర్తించారు ఈయన. అంటే అణు అణువు కూడా జమ్మూ కాశ్మీర్లో ఆయనకు అన్నీ తెలుసు. ఏది ఎక్కడ ఎలా ఉంటాయి ఏంటనేది ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా చెప్పగలిగేటటువంటి ఏకైక వ్యక్తి కేవీ గారు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండు మధ్యకాలంలో నాగాలాండ్, మణిపూర్లో ఆయన కీలకమైన విభాగాల్లో పనిచేశారు. ఆ కాలంలో ఆయన పనిచేస్తున్న విభాగం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో జరిగిన భారత పాకిస్తాన్ యుద్ధంలో కూడా పాల్గొన్నారు. సిల్హెట్ ప్రాంతానికి స్వాధీనం చేసుకోవడంలో ఈశాన్య బంగ్లాదేశ్ విముక్తి విముక్తికి కీలక పాత్ర పోషించింది. ఈ యుద్ధంలో అత్యుత్తమ నాయకత్వం, ధైర్యము, సంకల్పము, డ్రైవ్ని ప్రదర్శించినందుకు ఆయనకి పరమ విశిష్ట సేవా పతకం లభించింది. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు డెబ్బై ఆరు మధ్యకాలంలో దేశ భవిష్యత్తు రక్షణ కోసం పునర్వ్యవస్థీకరణ మరియు ఆధునికీకరణపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ చైర్మన్గా కూడా ఆయన వ్యవహరించారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు డెబ్భై ఆరులో లెఫ్టినెంట్ జనరల్గా ఆయన రక్షణ సేవల పునర్వ్యవస్థీకరణ మరియు ఆధునికీకరణపై ప్రభుత్వం నియమించిన కమిటీ నిపుణుల కమిటీకి నాయకత్వం కూడా వహించారు. అయితే పదిహేడు వందల నలభై పేజీలతో కూడిన తొమ్మిది సంపుటాలతో కూడిన ఆయన నివేదికలో చాలా చాలా విస్తృతమైన సిఫార్సులు అయితే మాత్రం ఉన్నాయి. వీటిని ఇరవై ఐదేళ్లలో అమలు చేయాల్సి ఉంది అని ఆయన సిఫార్సు చేశారు. ఆయన నివేదికను ప్రభుత్వం ఆమోదించినప్పటికీ ఎందుకో మరి చాలా వరకు సిఫార్సులు అయితే ఆమోదం అమలు కాలేదు. అయితే ప్రభుత్వం అయితే ఆమోదించింది, ఎందుకు అమలు కాలేదనేది నేటికి కూడా ఆలోచించతగ్గ విషయం. ఆయన ఇరవై ఐదు సిఫార్సులు చేశారు, చాలా చేశారు. అందులో ముఖ్యమైనది ఇరవై ఐదు. అయితే ఇరవై ఐదేళ్లలో అమలు చేయాల్సి ఉంది అని కూడా చెప్పారు. ఈ ఇరవై ఐదు సిఫార్సుల్ని అంటే ముఖ్యమైనవి అనమాట, ఇరవై ఐదేళ్లలో అమలు చేయాలి అని ఆయన ఒక నివేదికనిచ్చినా ప్రభుత్వం ఆమోదించినా ఎందుకో మరి అది అమలుకు నోచుకోలేదు. ఆర్మీ చీఫ్గా కేవీ రావు గారు చైనాకు వ్యతిరేకంగా ఫార్వర్డ్ పాలసీని ఏర్పాటు చేసిన ఘనత మరియు సాయుధ దళాలకు రక్షణ మంత్రి జారీ చేసిన మొదటి అధికారిక ఆదేశాన్ని రూపొందించారు. కానీ సైనికులు మరియు అధికారులు అన్ని ర్యాంకులకు ఉచిత రేషన్లకు ప్రభుత్వం అంగీకరించేలాగా చేయడంలో విజయం సాధించినందుకు ఆర్మీ చీఫ్గా ఆయన పనిని ఎప్పటికప్పుడు ఆయనే గుర్తు చేసుకునేవారు. ఈ విషయం ఎప్పుడు కూడా ధృవీకరించబడనప్పటికీ ఎప్పటికీ కూడా ఎప్పటికీ ధృవీకరించదు. అయినప్పటికీ కూడా ఆయన పొట్టపై సైన్యం కవాతు అనే నెపోలియన్ సామెతను ఉటంకిస్తూ రావు గారు ప్రధానమంత్రి నుండి ఆమోదం పొందారు. ఏదైనా తర్వాత ఆమోదం పొందారనుకోండి. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది మధ్యలో ఆర్మీ ప్రధాన కార్యాలయంలో డిప్యూటీ చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్గా పనిచేశారు. తదనంతరం ఆయన పదోన్నతి పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి మధ్యకాలంలో Western Command General Officer Commanding in చీఫ్గా పనిచేశారు. జనరల్ కేవీఆర్ గారు కేవీ గారు అంటే కేవీ కేవీఆర్ అంటారు ఆయన్ని. కేవీ గారు జూన్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన చీఫ్ ఆర్మీ స్టాఫ్గా నియమితులయ్యారు. జూలై పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు కూడా ఆయన అదే సామర్థ్యంలో పనిచేశారు. మార్చి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి జూలై పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు సర్వీసుల్లో అత్యున్నత నియామకమైన చీఫ్ ఆఫ్ స్టాఫ్ కమిటీ చైర్మన్గా కూడా ఆయన వర్క్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి జూలై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు జనరల్ కెవి రావు గారు ఈశాన్య రాష్ట్రాలైన నాగాలాండ్, మణిపూర్, త్రిపురగా త్రిపుర గవర్నర్గా కూడా ఆయన వర్క్ చేయడం జరిగింది. ఆయన జూన్ జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మిజోరం గవర్నర్గా కూడా పనిచేశారు. జనరల్ కెవి రావు గారును పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై మధ్య జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా నియమించారు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉగ్రవాదం అప్పటికి తారాస్థాయి చేరుకున్నటువంటి సమయం. అయితే ఆ సమయంలో ఆయన నియమించడం వలన కొంత ఉగ్రవాదాన్ని ఆయన అణిచి అణిచివేశారు. ఎందువల్లంటే జమ్మూ కాశ్మీర్లో ప్రతి అణు అణువు ఆ మహనీయుడికి తెలుసు, ఎక్కడ ఏముంటుంది, ఎలా ఉంటుంది, ఏంటనేది. మార్చి పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి మే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు కూడా జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా కూడా ఆయన పనిచేశారు. ఈ సమయంలో అక్కడ శాంతి ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడంలో ఆయన చాలా కీలక పాత్ర పోషించారండి. ఆయన జూలై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జమ్మూ అండ్ కాశ్మీర్ గవర్నర్గా నియమితులైన సమయంలో రాష్ట్రంలో ఏర్పడిన ఇబ్బందులను పసిగట్టి కొన్ని అదనపు పారామిలిటరీ బలగాలను అయితే ఆయన కోరారు. అయితే అక్కడ చిన్న సమస్య వచ్చింది. రాబోయే పార్లమెంటరీ ఎన్నికల కారణంగా హోంమంత్రిత్వ శాఖ వాటిని తిరస్కరించిందనమాట. ఇవ్వటానికి ఇష్టపడలా. గవర్నర్గా ఆయన కోరారు, కానీ అక్కడ ఇవ్వటానికి మాత్రం ఇష్టపడలా. ఆ బలగాలను అందజేసి ఉంటే నిజంగా బలగాలను అందజేస్తుంటే కాశ్మీర్లో ప్రారంభమైన మిలిటెంట్స్ని ఆరు నెలల్లో ముగించేవాడినే అని ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. నిజంగా పారామిలిటరీ దళాలను కనుక వారికి ఇచ్చుంటే అసలు కాశ్మీరులో చాలా శాంతి వాతావరణం ఏర్పడేది అని ఎప్పుడు కూడా ఆయన చెప్తూ ఉండేవారు. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి తొంభై ఎనిమిది వరకు జమ్మూ కాశ్మీర్కి రెండోసారి గవర్నర్గా కూడా ఉన్నారు. రెండోసారి మిలిటెంట్స్ని అణిచివేయడంలో కూడా రావు గారు ప్రధాన పాత్ర పోషించారు. ఆయన గవర్నర్ పాలనలో రాష్ట్రాన్ని పరిపాలించారు. అక్కడ ఉన్నటువంటి రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాష్ట్రంలో విజయవంతంగా పార్లమెంటరీ మరియు అసెంబ్లీ ఎన్నికలను నిర్వహించారు. ఎన్నికల సంఘం అధికారులకు సైనిక హెలికాప్టర్లు భద్రత కల్పించి ఎన్నికలు సజావుగా జరిగే విధంగా ఆయన చేశారు. అంతకు మునుపు పంతొమ్మిది వందల తొంభై ఐదులో జమ్మూలో జరిగిన గణతంత్ర వేడుకల సందర్భంగా జరిగిన ఐఈడి పేలుడులో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. తొంభై ఎనిమిది తర్వాత ఆయన ఏ ప్రభుత్వ పదవిని చేపట్టలే. తొంభై ఒకటిలో మాజీ ప్రధాని చంద్రశేఖరరావు గారు గవర్నర్గా నియమించాలనుకున్నప్పుడు ఆయన డ్యూటీలు డ్యూటీ కాశ్మీర్లో మాత్రమే ఉంటుందని, మరెక్కడా ఉండదని, దానికి అనుగుణంగానే మీరు పనిచేయాలి అని చెప్పారు. అప్పుడు ఆయన సరే, ఆయన నిబద్ధత కలిగినటువంటి ఒక సైనికాధికారి, నిబద్ధత కలిగినటువంటి సైనికుల్లాగానే రావు గారు ఆ మాటను నిలబెట్టుకుని కాశ్మీర్లో పనిచేశారు. అలాంటి మహానుభావులు కొంతకాలం ఉండుంటే కాశ్మీర్ ఎవరికి తల వంచే పరిస్థితి అనేది ఉండేది కాదు. దేశానికి ఎంతో ఉన్నతమైన సేవలు అందించిన జనరల్ కెవి కృష్ణారావు గారు తన తొంభై మూడో ఏట రెండు వేల పదహారు జనవరి ముప్పయో తేదీన గుండెపోటుతో ఢిల్లీ సైనిక ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. చీకటి రాజ్యపు చిట్టడవిలో అంతటా నిశ్శబ్దం. ఈ క్షణమే తట్టుకోలేకుంటే మబ్బు తునకలకి ఆఖరి చారికను అదృశ్యం చేస్తూ చీకటి కమ్మి విలయతాండవం ఆడుతుంటే ఇక ఈ రాత్రిని భరించడం ఎలా? ఇంత విషాదపు స్పర్శమును ఎప్పుడూ స్పృశించలేదే. పేగుల్ని మెలిపెట్టేసి గుండెని పిండేసి భయానక నృత్యం భ్రమింపజేసి ఈ ఒక్క క్షణం కాసేపు సృష్టిని ఒడిసిపెడితే సంబరమే కదా. చివరి మజిలీ ఇంత కఠినమా? కరుణారాహిత్యమైన కన్నీరు మున్నీరు రోదనై యమదండయాత్ర దిక్ ధిక్కరించలేని కళ్ళల్లో ఇంత దురవస్థ, చూపుల్లో ఇంత అచేతనం ఎన్నడూ దరిచేరలేదే. మానవ జన్మ వీడ్కోలు పలుకుతుంటే, దేహం విలవిలా అంటుంటే సృష్టికర్తకి అర్థం కాలేదా? ఏమీ చేయలేని అస అశక్తత చేతులను కట్టిపడేసిన ఆ క్షణం బహుశా దురదృష్టానికి ప్రతీక. తుది శ్వాస ఓ చేదు నిజం. నిశ్చల భయాల నిర్వికార స్వప్నమైన ముక్కలుగా వేరు చేసి విసిరేస్తుంటే, తేలికైపోతుంటే, నిర్జీవ జీవమై కేవీ సజీవమై ఎప్పటికీ సజీవమై భారతీయ మదిలో నిలిచి ఉంటారు.
భౌతికానికే మరణం, జ్ఞాపకానికి మరణం లేదు, జ్ఞాపకానికి మరణం రాదు. జనరల్ కెవి కృష్ణారావు గారు ఒక గొప్ప జనరల్, సైనిక నాయకుడు మరియు రాజనీతిజ్ఞుడు. భారతదేశం అటువంటి మహా వ్యక్తిని కోల్పోయింది. ఆయన్ని అందరూ కూడా టైగర్ అనేవారు. ఆ టైగర్ తన నిబంధనల ప్రకారమే, నియమ నిబంధనల ప్రకారమే నిబద్ధతగా జీవితాన్ని గడిపారు. కానీ పూర్ణత్వాన్ని పండించుకున్నారు. తొంభై మూడు సంవత్సరాలు బతికున్నారు మహానుభావుడు. ఈ చివరి వరకు కూడా భరతమాత సేవ చేస్తూనే వెళ్ళిపోయారు. ఆయన శరీరం వెళ్ళిపోయినా చాలా కాలం వరకు కూడా గుర్తుండిపోయారు కొడికొలి కొటికలపూడి వెంకట కృష్ణారావు గారు. నేడు కొటికలపూడి వెంకట కృష్ణారావు గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.